తెలంగాణ, ఏపీ మిర్చి రైతులకు పండగని చెప్పాలండి. రికార్డు స్థాయికి ఎండు మిర్చి ధర వెళ్లే అవకాశాలు కనబడతా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల రైతులకు పండగనే చెప్పుకోవాలి. ఎండు మిర్చి ధరలు రికార్డు స్థాయికి చేరే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా తేజ రకం ఎండు మిర్చికి మంచి ధర పలుకుతా ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎండుమిర్చి ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. ఖమ్మం, వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి క్వింటాలకు 15,500 రూపాయలు టాప్ రేటు పలికిందండి. దిగుబడి తగ్గడం, ఎగుమతులు పెరగడంతో ధరలు రికార్డు స్థాయికి చేరాయి. ఈ ధరలు మరో నెల రోజులు కొనసాగే అవకాశం కనబడతా ఉంది. అంటే దాదాపుగా 18,000, 18,500 దగ్గర కూడా ఈ రేట్లు పెరగవచ్చు అని చెప్తా ఉన్నారు. ఈ పెరిగిన ధరలతో రైతులైతే హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. తెలంగాణలోని ఎండు మిర్చి పండించిన రైతులకు ఇది నిజంగా తీపి కబురే. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎండుమిర్చి ధరలు బాగా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని ఖమ్మం, వరంగల్ మార్కెట్ యార్డులో ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. మన ఏపీతో పోలిస్తే తెలంగాణలోనే ముందుగా రేటు పెరుగుతూ ఉందండి. గత నెలతో పోలిస్తే కింటాకు ఏకంగా 2,500 రూపాయలు పెరగడం విశేషం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డులో నాణ్యమైన తేజ రకం ఎండుమిర్చి ధరలు సరికొత్త రికార్డును సృష్టించాయి. క్వింటాలకు గరిష్టంగా 15,500 రేటు పలికిందని చెప్తా ఉన్నారు మార్కెట్ అధికారులు. సగటున కింటాకు 12,500 నుంచి 15,500 వరకు ధరలు నమోదవుతా ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఎండుమిర్చి ధరలు నిలకడగా పెరుగుతూ ఉండడం రైతుల్ని సంతోషంలో ముంచెత్తుతా ఉన్నాయి. ఈ ధరల పెరుగుదలకు ప్రధానం రెండు కారణాలుగా ఉన్నాయని వ్యవసాయ అధికారులు చెప్తా ఉన్నారు. ఈ ఏడాది మిర్చి దిగుబడి అంచనాలకు తగ్గట్టుగా లేకపోవడంతో మార్కెట్కు మిర్చి రాక బాగా తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో భారతీయ మిర్చికి డిమాండ్ పెరగడం వల్ల విదేశాలకు ఎగుమతులు విపరీతంగా పెరిగాయి. దీంతో మిర్చి రికార్డులు ధరలు బాగా పెరిగాయి. ప్రస్తుతం మిర్చి నిల్వ ఉన్న రైతులకు తమ పంటను ఇప్పుడే మార్కెట్కు తరలిస్తే మంచి లాభాలు పొందవచ్చునని వ్యవసాయ అధికారులు సూచిస్తా ఉన్నారు. రాబోయే నెల రోజుల పాటు ఇదే ధరలు కొనసాగే అవకాశం ఉందని అంచనా వేశారు. ఒకవేళ ఈ ధరలు ఇలాగే కొనసాగితే వినియోగదారులకు కిలో ఎండుమిర్చి 200 రూపాయలకు పైగా పలకవచ్చని, సాధారణ ప్రజల గురించి కూడా కొనుగోలు చేయడం కష్టంగా మారవచ్చని చెప్తా ఉన్నారండి. ఏది ఏమైనా మిర్చి రైతులు దారుణంగా నష్టపోయిన సందర్భంలో ఇప్పుడిప్పుడే రేట్లు పెరుగుతా ఉండడం మిర్చి రైతుకి హర్షించదగిందండి. ఏది ఏమైనా ఇంకొక నెల రోజుల లోపల 18,000 రూపాయలు, 19,000 రూపాయలు టార్గెట్ తగలొచ్చు అని చెప్పేసి అటు కొనుగోలుదారులు, మిర్చి రైతులు, నిపుణులు చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంపై ముఖ్యంగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లలోని నిపుణులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.